నిర్మల్ జిల్లా కేంద్రంలో అరుదైన ఆపరేషన్ చేసి వెన్నుపూస కంతిని తొలగించారు. పట్టణానికి చెందిన నలభై ఐదు సంవత్సరాల మహిళ వెన్నుపూస సమస్యతో బాధపడుతూ హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పొందారు. అయితే చికిత్సకు ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పడంతో పట్టణంలోని డాక్టర్ రమేష్ రెడ్డి మల్టీ స్పెషాలిటీని సంప్రదించారు. వైద్యులు మూడు గంటల పాటు శ్రమించి కణితిని తొలగించారు. ఇక తక్కువ ఖర్చుతో ఆపరేషన్ చేసిన ఆసుపత్రి యజమాని రమేష్ రెడ్డికి వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
నిర్మల్ హాస్పిటల్ రంగంలో ఒక మైలురాయిని దాటాం. నిర్మల్ పట్టణ ప్రజలందరూ, నిర్మల్ జిల్లా ప్రజలందరూ, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ప్రజలందరూ గర్వించదగిన రోజు. ఎందుకంటే నిర్మల్లో నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన లేడీ పేషెంట్ నడవలేని స్థితిలో వెన్నుపూస నరాలకి గడ్డ అయితే చాలామంది వైద్యులను సంప్రదించగా వారు హైదరాబాద్కు పోయి ఈ కణితిని తొలగించుకోవాలి, తొలగించకపోతే కాళ్ళు మొత్తం పనిచేయకుండా పోతాయి అని సలహా ఇచ్చారు. అప్పుడు ఆ పేషెంట్ వాళ్ళు నిర్మల్ మన హాస్పిటల్కి, డాక్టర్ రమేష్ రెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ డాక్టర్లను సంప్రదించినప్పుడు పేషెంట్స్ కండిషన్ మొత్తం ఒక ఐదారు బాటిల రక్తం అన్ని రెడీ చేసుకొని హైదరాబాద్ డాక్టర్ల బృందం, సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ గిరీష్ వాళ్ళ టీము మరియు నలా నరాల డాక్టర్ల టీము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మన హాస్పిటల్లోనే మూడు గంటల సేపు శ్రమించి ఆ కణితిని సక్సెస్ఫుల్గా తొలగించారు. ఇప్పుడు పేషెంట్ స్టేబుల్గా ఉంది. నిర్మల్ ప్రజలందరికీ ఏ క్యాన్సర్ ఆపరేషన్ అయినా, ఎటువంటి ఎంత క్లిష్టమైన ఆపరేషన్లైనా ఇప్పుడు హైదరాబాద్ డాక్టర్ల బృందాన్ని పిలిపించి.